కావలిపట్టణం జాయ్ లూస్ మెమోరియల్ తెలుగు బాప్టిస్ట్ చర్చ్లో పి.ఏ.బి.సి. ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్, ఏడు రాష్ట్రాల సంఘాల నాయకులు డాక్టర్ జిడిడి దివాకర్ జన్మదిన వేడుకలు శనివారం అత్యంత ఘనంగా నిర్వహించారు.ఈ జన్మదిన వేడుకలకు కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు.ఈ కార్యక్రమానికి వచ్చిన ఎమ్మెల్యేకి డాక్టర్ జిడిడి దివాకర్ తో పాటు సంఘ నాయకులు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యేని శాలువాతో సత్కరించి ఘనంగా సన్మానించారు.ఈ సందర్భంగా డాక్టర్ జిడిడి దివాకర్ జన్మదినాన్ని పురస్కరించుకుని కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు.ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి స్వయంగా పాల్గొని దివాకర్ని అభినందిస్తూ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు.
వారిని రెవరెండ్ డాక్టర్ జి.డి.డి దివాకర్ గారు శాలువాతో సత్కరిస్తున్నారు. వారికి మంచి గార్లెండ్తో అభినందనలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే వారు ఎంతో అభిమానంతో మా ముందుకు వచ్చి మా సంఘంలో దివాకర్ గారిని ఆశీర్వదించడానికి వచ్చినందుకు వారికి దివాకర్ గారి తరఫున, మా తరఫున, మా కుటుంబం తరఫున ఎంతో వందనాలు తెలియజేస్తున్నా. వారంటే దివాకర్ గారికి ఎంతో అభిమానం, సొంత అలాగే వారు భావిస్తూ ఉంటారు. వారు అన్నీ రావడం మాకు చాలా ఆనందకరం. వారి యొక్క సేవలు కావలి పట్టణానికి, పట్టణ ప్రజలకు ఎంతో అవసరమని నమ్ముతూ ఉన్నాం. వారి బ్లెస్సింగ్స్ మా సంఘం మీద, మా ప్రజల మీద, అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాం.
Thank you. Cake cut చేస్తాం.
ఎమ్మెల్యే గారికి సపోర్ట్గా మేము చాలా కార్యక్రమాలు చేశాం.
ఇదే సంఘంలో నేను థామస్ చాలా కష్టపడి, యేసుబాబు గారు మేము చాలా కష్టపడి ఎమ్మెల్యే గారి ఎలక్షన్లో ఉన్నతమైన స్థితిలో వారు ఉండాలని ఆశించాం. వారు మాకు తగ్గట్టుగా అన్ని వనరులు సహాయం చేశారు. ఉన్నతమైన క్రిస్టియానిటీ అంటే చాలా ప్రేమ ఆయనకి. యేసుక్రీస్తు గురించి చాలా విషయాలు నాకు చెప్తూ ఉంటాడు. కాబట్టి వారు ఒక నిమిషం మాట్లాడాలని ఆశిస్తూ ఉన్నాను.
శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేస్తూ, మిత్రులు, పెద్దలు, సమాజ సేవకి పుట్టిన దివాకర్ అన్న పుట్టినరోజు సందర్భంగా వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిండు నూరేళ్లు వారి సేవలు యేసు ఎడల ప్రేమానురాగాలతో నిరంతరం కూడా వారు చేస్తున్నటువంటి సేవలు నిరంతరం కొనసాగాలని, వారి చల్లని నీడలో కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి క్రిస్టియన్ సోదరులు అందరూ కూడా బాగుండాలని, అందులో నేను కూడా బాగుండాలని మనసారా కోరుకుంటూ, కొందరి జననం సంపాదన కోసం పుడతారు, కొందరి జననం సమాజ హితం కోసం పుడతారు. ఎన్నో వనరులు ఉన్నప్పటికీ మా సోదరుడు నమ్ముకున్న యేసు, నమ్ముకున్న సిద్ధాంతం, నమ్ముకున్న నడవడిక మీద ఆధారపడి నిరంతరం కూడా కావలిలోనే జీవిస్తూ కావలి ప్రజల అభ్యున్నత కోసం, బహుశా చాలా మంది దివాకర్ తర్వాత చాలా మంది చాలా పెద్ద స్థాయికి వెళ్ళిపోయారు. ఇన్ని రాష్ట్రాలలో ఏబిఎన్ సంస్థలకి ఈడీగా ఉన్నప్పటికీ కూడా ఎక్కడ కూడా గర్వం అనేది ఎప్పుడు కూడా చూపించకుండా గ్రౌండ్ టు ఎర్త్ ఉంటూ ఎక్కడ ప్రేమించే వాళ్ళు ఉంటారో వాళ్ళ పక్కనే నివసిస్తూ, బహుశా ఇటువంటి వాళ్ళు ఏ మెట్రోపాలిటన్ సిటీలోనో, మెడ్రాస్లోనో, హైదరాబాద్లోనో, బాంబేలోనో నివసించాలని కోరుకుంటారు. కానీ కావలిలోనే పుట్టి, కావలిలోనే పెరిగి, కావలిలో ఉన్నటువంటి యేసు ప్రభువుకు సంబంధించినటువంటి అందరి కోసం మన కావలికి అంకితమైనటువంటి దివాకర్ని ఇంతకంటే మనం ఏమి చూడగలం? డబ్బులు చూసావా, లేదంటే పదవులు చూసావా? ఈరోజు నిజంగా కూడా కావలి కోసం కావలిలో ఉండడం అనేది అందరి వల్ల సాధ్యం కాదు. కొద్ది సంపాదిస్తేనే సిటీలోకి వెళ్ళిపోవాలని తలుచుకుంటున్నటువంటి రోజుల్లో డబ్బుకు ప్రాధాన్యత కాదు, మనసుకు ప్రాధాన్యత ఇవ్వండి. కావలిలోనే ఉంటున్నటువంటి మా సోదరుడు దివాకర్ గారిని మరీ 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 జన్మదినాలు జరుపుకోవాలని, మా కుటుంబ నీడలో ఎప్పుడు కూడా యేసుక్రీస్తు కార్యక్రమాలు నిరంతరం జరగాలని, వారి చెయ్యికి ఎప్పుడు ఎముక లేదు, పెట్టడమే తెలుసు, తీసుకోవడం తెలియనటువంటి మనసున్నటువంటి మిత్రుడు దొరకడం నా అదృష్టంగా భావిస్తూ, నేను వాళ్ళ కాలేజీలో లెక్చరర్గా చేరాలని 1994 సంవత్సరంలో మొట్టమొదట దివాకర్ గారిని కలిస్తే అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే సాన్నిధ్యం. ఇద్దరి మనసులు దూర దూరంగా ఉన్నా, శరీరాలు దూర దూరంగా ఉన్నా, ఇద్దరి భావాలు ఒకటిగానే ఉండబట్టే నిన్నటి రోజు నా ఎన్నికల్లో తను ఎన్నికగా భావించి తను పోటీ చేస్తే ఎంత కష్టపడ్డాడో అంత కష్టపడి నన్ను గెలిపించడానికి కృషి చేసిన నా తోబుట్టువు లాంటి మా దివాకర్ గారిని మరొక్కసారి అభినందిస్తూ, ఎప్పుడు ఇదే కలయికతో మేమిద్దరం ఉంటామని, ఎప్పుడు కూడా నాకంటే ఒక సంవత్సరం పెద్ద కాబట్టి నాకు అన్నతో సమానమైన దివాకర్ గారి ఆలోచనలకు అనుగుణంగా కావలి అభివృద్ధి చేసి తీరటంలో నేను కూడా పేద కుటుంబంలో పుట్టా, పేదవాడిగానే పెరిగా, కావలిలోనే పెరిగా, కావలి మీద మమకారంతోనే ఎక్కడ కూడా నేను కూడా సిటీకి వెళ్లకుండా ఈ ప్రాంతంలోనే ఉండాలి, ఈ ప్రాంత ప్రజల కోసం పనిచేయాలి, ఈ ప్రాంతంలోనే కలిసిపోవాలనే ఒక దృఢమైనటువంటి సంకల్పంతో ఈ రోజు నిరంతరం కూడా మీరందరూ ఓట్లేసి గెలిపిస్తే కావలికి ఒక సేవకుడుగా ఈ రోజు మన యేసు చెప్తున్నాడు, ప్రజలకు సేవకుడుగా ఉన్నాను అని చెప్పాడు. ఆయన బాటలో నేను కూడా ఒక సేవకుడుగా నిరాడంబర జీవితాన్ని అనుభవిస్తూ రోజుకి 18 గంటల కోసం, కావలి కోసం, కావలి పట్టణం కోసం, కావలి నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరం కూడా కృషి చేస్తున్నా. తప్పకుండా దివాకర్ గారి ఆధ్వర్యంలో ఇంకా కూడా ఇంకా ఇంకా కావలిని అభివృద్ధి చేసేదానికి సోదరుడు సలహాలు కూడా తీసుకుని ముందుకు పోతామని కూడా తెలియజేస్తూ, ఆ కుటుంబం ఎప్పుడు కూడా యేసు యొక్క దీవెనలు ఆ కుటుంబాన్ని మీద నిండుగా ఉండాలని, ఆ దివాకర్ని ఎప్పుడు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఈ కావలికి నిరంతరం సేవ చేయాలని మనసారా కోరుకుంటూ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. Thank you very much.
మిద్ది opposite Canara Bank, Kavali.